Hi friends, praise the Lord.
మనకు ఆత్మీయ సత్యంతో మీ ముందుకు వచ్చేస్తాం మీ team brothers Jason Joshua ఇప్పుడు మా యొద్ద టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ ఉన్నాయి.
Justin Caleb.
ఒక glass of water clean water అంటే శుభ్రమైన నీళ్ళు, మరొక దాంట్లో డర్టీ వాటర్ ఉన్నాయి అంటే అశుభ్రమైన నీళ్ళు. ఇప్పుడు నేను క్లీన్ వాటర్లోకి three spoons of dirty water add చేస్తున్నాను. ఇప్పుడు నేను మీకు ఈ గ్లాస్ ఆఫ్ వాటర్ ఇస్తే మీరు ఈ వాటర్ని తాగుతారా ఫ్రెండ్స్? జస్ట్ నీకు ఇస్తే నువ్వు ఈ వాటర్ని తాగుతావా?
ఈ వాటర్ నేనే కాదు చేసిన, ఎవరికి ఈ వాటర్ ఇచ్చినా ఎవరు ఈ వాటర్ని తాగరు.
చూసారు కదా ఫ్రెండ్స్, క్లీన్ వాటర్లో three spoons of dirty water add చేసిన మరి మనం తాగం కదా. మరి మన తండ్రి అయిన దేవుడు నేను పరిశుద్ధుడను కనుక మీరు పరిశుద్ధులై ఉండుడని అన్నారు. మరి మనం పరిశుద్ధంగా జీవించకుండా పాపాలు చేస్తుంటే మరి మన తండ్రి అయిన దేవుడు మనల్ని అంగీకరిస్తాడా?
నో, నెవర్. ఆయన ఎప్పటికీ అంగీకరించరు. ఎందుకంటే ఆయనకు పాపం అంటే అసహ్యము. మనము పాపంలో చనిపోయి నరకానికి వెళ్ళకూడదని ఆయన మన కొరకు శిలువ పైన మరణించారు. ఎవరైతే ఆయనను సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారు ఆయన కుమారులు అనబడతారు. పాపాలంటే మనకు తెలిసిన శరీరాశ, నేత్రాశ, జీవపుడము. ఈ పాపాలను ఎవరైతే మాని పరిశుద్ధంగా జీవిస్తారో వారు దేవునితో దేవుని రాజ్యంలో యుగ యుగాలు జీవిస్తారు.
విన్నారు కదా ఫ్రెండ్స్, కాబట్టి పరిశుద్ధంగా జీవితం, పాపాలను విడిచిపెడదాం, దేవుని రాకడలో ఎత్తబడదాం. God bless you.
God bless you.